T V forty nine news కి స్వాగతం. నకిలీ ఏజెంట్ చేతిలో మోసపోయి దేశం కాని దేశంలో దుర్భర జీవితం అనుభవిస్తున్న కోనసీమ జిల్లా యువకుడిని మంత్రి నారా లోకేష్ కాపాడారు. జిల్లాలోని ఇసుకపూడికి చెందిన వీరేంద్ర కుమార్ ఏజెంట్ నమ్మి మోసపోయాడు. ఖతర్లో ఉద్యోగం ఇప్పిస్తారని చెప్పిన ఏజెంట్ సౌదీ అరేబియాలోని ఎడారిలో ఒంటెల మధ్య పడేశారు. అక్కడ దారుణమైన పరిస్థితులను తట్టుకోలేక అనారోగ్యం పాలైన వీరేంద్ర కుమార్ ఇటీవల ఎక్స్లో వీడియో పోస్ట్ చేశాడు. ఏజెంట్ చేతిలో చిక్కి మోసపోయానని, తానే దురవస్థ అనుభవించలేనని, తనను రక్షించాలని వేడుకున్నారు. ఆ వీడియో చూసి స్పందించిన మంత్రి నారా లోకేష్ వీరేంద్ర కుమార్ కు ధైర్యం తెలిపారు. స్వస్థలానికి తీసుకొచ్చే ఏర్పాట్లు చేస్తామని, ఆ బాధ్యత తనదేనని హామీ ఇచ్చారు లోకేష్. లోకేష్ ఆదేశాలతో వీరేంద్ర కుమార్ ను స్వస్థలానికి తరలించే ఏర్పాట్లను టీడీపీ ఎన్ఆర్ఐ విభాగం తీసుకుంది. ఈ క్రమంలో వీరేంద్ర కుమార్ ఈ ఉదయం శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకోగా సోదరి లక్ష్మి, కుటుంబ సభ్యులు, స్నేహితులు స్వాగతం పలికారు. అక్కడి నుండి ఇసుకపూడికి బయలుదేరారు. తనను కాపాడిన మంత్రి లోకేష్, టీడీపీ ఎన్ఆర్ఐ విభాగానికి వీరేంద్ర కుమార్ కృతజ్ఞత తెలిపారు.
నేను ఇలా సౌదీ అరేబియా డెజర్ట్లో ఇరుక్కుపోయిన, స్ట్రక్ అయిపోయాను కదా సార్. నేను లోకేష్ గారికి రిక్వెస్ట్ పెట్టిన తర్వాత ఆయన చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యారు సార్. రియాక్ట్ అయిన వెంటనే ఇక్కడ డాక్టర్ వేమూరి గారికి ఆదేశాలు ఇచ్చారంట సార్. ఆయన ఆయన తర్వాత వేమూరి గారు, అలాగే సౌదీ అరేబియా ప్రెసిడెంట్ ఖాలిద్ సైఫుల్లా గారు, తర్వాత రాధాకృష్ణ గారు, వీళ్ళందరూ నన్ను రెస్క్యూ చేశారు సార్. ఎన్ఆర్ఐ టీడీపీ టీం మొత్తం అందరూ నన్ను చాలా రెస్క్యూ చేసేసారు సార్. చాలా హెల్ప్ సార్ చేశారు సార్.
కృతజ్ఞుడిని నేను.
చాలా ఆ- ఆ సాయం నేను ఎప్పటికీ మర్చిపోలేను సార్.
Thanks.
లోకేష్ గారికి చాలా thanks అండి. ఇది ఈ జన్మకు మర్చిపోలేను సార్. అలాగే ఎన్ఆర్ఐ టీడీపీని ఎవరిని మర్చిపోలేను sir. Special thanks to Lokesh గారు, నారా లోకేష్ గారు అండ్ ఖలీద్ సైఫుల్లా గారు, అలాగే డాక్టర్ వేమూరి గారు, అలాగే రాధాకృష్ణ గారు. చాలా thank you sir.
జై టీడీపీ, జై ఎన్ఆర్ఐ టీడీపీ.
జై టీడీపీ, జై జై ఎన్ఆర్ఐ టీడీపీ.